దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES జూమ్ మీటింగ్ లో ఉన్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. ఆ విధంగా ప్రతి వారం కూడా మనము ఒక అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాము. దేవుని దృష్టిలోనూ మానవుల దృష్టిలోనూ దయనుంది మంచి వారమని అనిపించుకునే సంవత్సరము ఈ సంవత్సరాన్ని ఎంచినాం గనక సారీమా దేవుని దృష్టిలోనూ మానవుల దృష్టిలోనూ దయనుంది మంచి వారం అని అనిపించుకునే సంవత్సరము ఆ గనక మరి దేవుని దృష్టిలో మానవుల దృష్టిలో సాక్ష్యాన్ని ఏమి కలిగి ఉన్నాం అనే అంశాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. అయితే ఈ వారము అపోస్తుల కార్యం పదహారో అధ్యాయము తిమోతి గురించి మనం ధ్యానించుకోబోతున్నాం. తిమోతి పౌలు పరిచర్యలో తిమోతి ఆత్మీయ కుమారుడుగా ఉండి రక్షింపబడి యవన కుమారుడై ఉండి పౌలు పరిచర్యలో పౌలుతో పాటు పరిచర్యలో తిరిగిన వ్యక్తి. ఆయన గురించి వాక్యం ఏమని చెప్తుంది? పౌలు దుర్ దెర్బేకును లుస్త్రకును వచ్చెను. అక్కడ తిమోతి అను ఒక శిష్యుడు ఉండెను. అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు. అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు లుస్త్రలోను ఈకోనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, తిమోతి అనే ఒక శిష్యుడు ఉండెను అనే మాట రాయబడింది. నువ్వు ఈ లోకరీతిగా ఎంత గొప్ప ఉన్నతమైన విద్యావేత్తవైన ఉండొచ్చుగాక ప్రభువు రాజ్యానికి శిష్యులముగా చేరాల్సిందే. అందుకే కొరింథీ పత్రికలో మొట్టమొదట అంతియోకయలో ఉన్న శిష్యులు క్రైస్తవులు అనబడిరి అని వ్రాయబడింది. క్రైస్తవులు అంటే ఎవరు అంటే శిష్యులు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ప్రభువు చెప్పిన మాట ఏంటంటే, మీరు ఆ పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది గనుక మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి అనే మాట రాయబడి ఉంటుంది. దేవుని బిడ్డలారా, శిష్యులుగా చేయాలి. అపోస్తులైన పౌలు రక్షింపబడ్డ తర్వాత ఆ దమస్కు గేటు దగ్గర పట్టబడ్డప్పుడు ఆ పౌలు శిష్యుడు అని ఎవరు నమ్మలేకపోయినరంట.
అందుకే అతన్ని ఎవరు చేర్చుకోలేకపోతే బర్నబా వెళ్ళి అతన్ని చేర్చుకున్నాడని, దగ్గర తీసిండని రాయబడింది వాక్యంలో. గనుక దేవుని బిడ్డలారా, పౌలు సౌలుగా ఉండే ఫస్ట్ దేవుని దర్శనం పొందుకున్న తర్వాత అతడు పౌలుగా మార్చబడ్డాడు, రక్షింపబడి బాప్తిస్మం తీసుకుండు. అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయంలో పౌలు భక్తుని గురించి రాయబడి ఉంటుంది. అననీయ అనే ఒక శిష్యుడు ఆయన ప్రార్థన చేస్తూ ఉంటాడు, ప్రభా ఈ మనుషుడు మరి యెరూషలేములో క్రైస్తవులుగా పిలువబడుతున్న వారికి హింస కలిగించడానికి వస్తూ ఉన్నాడు గనుక అక్కడ హింస కలిగించాడు. ఇప్పుడు ఈ దమస్కు ఇక్కడ కూడా నిన్ను వెంబడించే వారిని పట్టుకోవడానికి, హింసించడానికి వస్తూ ఉన్నాడు గనుక నీవు ఆయనను మార్చు అని అననీయ ప్రార్థిస్తూ ఉండగా దేవుడే అననీయకు బయలుపరిచాడు. ఇదిగో అననీయది సౌలు అనేవాడు ఆ యూదా అనువానింట దిగి ఉన్నాడు, ఆ తిన్నని దనబన్న వీధిలో ఉంది ఆ ఇల్లు, నీ వెళ్ళి అతని కొరకు ప్రార్థన చేయన్నప్పుడు అననీయ వెళ్ళి ప్రార్థన చేసి బాప్తిస్మం ఇచ్చి ఆ సౌలు పౌలుగా మారి ప్రభు శిష్యుడిగా మారినట్టుగా మనం వాక్యంలో చూడవచ్చు. అయితే ఆ యొక్క పౌలు గమలీయేలు పాదముల దగ్గర ఉన్నతమైన విద్యను అభ్యసించిన వ్యక్తి అయినా ఆయన పరలోక రాజ్యంలో శిష్యుడిగా చేరాడు. దేవుని బిడ్డ, నీవెవరివైనా పర్వాలేదు, దేవుని రాజ్యంలో ఒక శిష్యునిగా ఉండాలి. యెషయా గ్రంథంలో రాయబడి ఉంది, శిష్యులు వినున్నట్లుగా వినున్నట్లు నాకు వినుబుద్ధి పుట్టించు, శిష్యులకు తగిన నోరు నాకు దయచేయి అని రాయబడి ఉంది. కనుక దేవుని బిడ్డలారా, ఆ తిమోతి శిష్యుడుగా పిలువబడుతూ ఉన్నాడు, పౌలు శిష్యుడుగా పిలువబడ్డాడు. నీవు నేను శిష్యులుగా అనగా ప్రభు పాదాల దగ్గర అన్ని విషయాలు నేర్చుకునే వారంగా ఉండాలి. సరే, తిమోతి అతడు విశ్వసించిన యొక్క యూదురాలి కుమారుడు. తిమోతి యొక్క తల్లి యూదురాలు, తండ్రి గ్రీసు దేశస్థుడు. అంతేకాదు, లుస్ట్రలోను ఈకోనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. దేవునికి స్తోత్రం. తిమోతి మంచి పేరు పొందినవాడు. దేవుని బిడ్డలారా, మంచి పేరు ఎలాగొస్తుంది మనుషులకు?
సామెతల గ్రంథంలో రాయబడి ఉంది, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు నీవు దయనుంది మంచివాడవని అనిపించుకుందువు. మంచివాడు అనిపించుకోవాలి, మంచి వ్యక్తి అని అనిపించుకోవాలి అని అంటే మన ప్రవర్తన అంతట్లో ప్రభువును, ప్రభు అధికారాన్ని ఒప్పుకోవాలి, ప్రభు మాటకు లోబడాలి. దేవుని బిడ్డ, ఇష్టం ఉన్నట్టు విచ్చలవిడిగా నేను మాట్లాడతా, విచ్చలవిడిగా తింటా తిరుగుతా అంటే అలాంటి వారికి మంచి పేరు రాదు. విచ్చలవిడిగా ఇష్టమున్న దగ్గరికి తిరుగుతా అంటే తిరుగుబోతా అంటారు, ఇష్టమున్నది తింటా అంటే తిండిపోతూ అంటారు, ఇష్టమున్నంతసేపు పడుకుంటా అంటే సోమరిపోతుంటారు. కానీ దేవుని అధికారానికి లోబడి జీవితాన్ని దేవునికి అప్పచెప్పుకొని క్రమమును పద్ధతిని పాటిస్తే అప్పుడు మంచి వారం అని పేరు తెచ్చుకోవడానికి వీలైంది. ఈ శిష్యుడు తిమోతి మంచి పేరు పొందినవాడు. తిమోతి యొక్క సాక్ష్యం ఏంటి అంటే మంచి పేరు పొందినవాడు. దేవుని బిడ్డ, బైబిల్ గ్రంథంలో కొందరి గురించి మాత్రమే మంచి పేరు పొందినవారు అని రాయబడి ఉంటుంది. కొర్నేలి మంచి పేరు పొందినవాడు అని అపోస్తల కార్యం పదో అధ్యాయంలో ఆ కొర్నేలి పంపించిన ఇద్దరు వ్యక్తులు వెళ్ళి పేతురుకు చెప్తారు, ఇదిగో ఆ కొర్నేలి ఇటలీ పటాలం అనబడిన పటాలంలో పనిచేసే ఆ ఒక శతాధిపతి ఉన్నాడు, అతడు ప్రార్థన చేస్తుంటే దేవుడు చెప్పాడు పేతురుని పిలిపించుకోమని, అందుకే మేము నీ దగ్గరికి పంపబడ్డాము, నీవు రావాలి అని చెప్తారు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే దేవుని బిడ్డ, ఒక మంచి వ్యక్తి ఏం చెప్పినా కానీ ఎదుటోళ్ళు వినడానికి వీలైతే మంచి పేరు పొందుకోవాలి. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని ఆ ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయంలో రాయండి. అంతే అంతేకాకుండా ఆ మంచి పేరు పొందుకోవాలి అని సామెతల గ్రంథంలో కూడా రాయబడింది. కనుక ఈ తిమోతి మంచి పేరు పొందినవాడు. అతడు ఒక శిష్యుడు. అతని తల్లి యూదురాలు, తండ్రేమో గ్రీసు దేశస్థుడు. పౌలు పరిచర్యలో పౌలుతో పాటు అనేక స్థలాలకు తిరిగిన వ్యక్తి. అంతేకాదు, అపోస్తలుడైన పౌలు తిమోతికి రెండు పత్రికలు రాస్తాడు, మొదటి తిమోతి, రెండవ తిమోతి. అందులో నా ప్రియ కుమారుడు, నా నిజమైన కుమారుడు అని ఆ పిలువబడతాడు. దేవుని బిడ్డలారా, ప్రియ కుమారులు, నిజమైన కుమారులు, ప్రియమైన కుమారులు ఎలాగ మారగలుగుతాం?
యేసు ప్రభువు తండ్రి మాట శిరసావహించి లోకానికి వచ్చి ఆయన యోహాను దగ్గర బాప్తిస్మం తీసుకున్నప్పుడు, యోర్దాను నదిలో బాప్తిస్మం తీసుకున్నప్పుడు, ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను అని పావుర ఆకారంలో వచ్చిన పరిశుద్ధాత్ముడు ఆ శబ్దము వినబడిందంట. దేవుని బిడ్డ, నీవు తండ్రి మాటకు విధేయులై ఉంటే, ప్రభు అయిన యేసుక్రీస్తుకు లోబడి ఉంటే, నీవు మంచి పేరు పొందుకొని ప్రియ కుమారులు, ప్రియ పిల్లలు, నిజమైన కుమారులు అనడానికి వీలవుతుంది. మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి అనే మాట పత్రికల్లో రాయబడింది. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, తిమోతి ప్రియ కుమారుడు, తిమోతి నిజమైన కుమారుడు. అంతేకాదు, ఎంతటి ఆధిక్యత పొందుకున్నాడంటే ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలో ఉంటది. ఏమని ఉంటదంటే, ఇదిగో ఎఫెసీ సంఘంలో ఉన్న లోపములు దిద్దడానికి తిమోతిని మరి ఆ వదిలిపెట్టి వచ్చినట్టుగా మొదటి తిమోతి మొదటి అధ్యాయము రెండు నుంచి నాలుగో వచనం వరకు రాయబడింది. సంఘంలో ఉన్న లోటుపాట్లను దిద్దడానికి ఉన్న అర్హత తిమోతి లోపల ఉంది. కనుక ఎంత మంచి సాక్ష్యం కలిగి ఉన్నాడు. ఒక సంఘంలో ఉన్న లోటుపాట్లు దిద్దాలన్నా, ఆ వ్యక్తులను దిద్దాలన్నా, దిద్దుబాటు చేయాలన్నా ఎంత సత్ప్రవర్తన కలిగిన వ్యక్తులై ఉండాలా. అపోస్తులైన పౌలు తిమోతికి పత్రిక రాసినప్పుడు చెప్తాడు, నా కుమారుడా తిమోతి, ఇదిగో నీవు దేవుని వాక్యంలో సాధకం చేయబడున్నావు, బాల్యం నుండి నీకు లేఖనాలు తెలుసు, నీవు కృపావరములు కలిగిన వాడవు నువ్వు అని చెప్పి వృద్ధులను, యవనస్తులను, పరిచారకులను, పెద్దలను, దైవభక్తి కలిగిన స్త్రీలను అందరినీ ఎలాగ దిద్దుబాటు చేయాలి అనే విషయాలన్నీ తిమోతితో చెప్తాడు పౌలు భక్తుడు. కనుక ఈరోజు మనం ధ్యానించుకుంటున్న అంశము తిమోతి. తిమోతి అపోస్తులైన పౌలుకు ప్రియ కుమారుడు, నిజమైన కుమారుడు. అంతేకాదు, ఆయన గురించి పౌలు భక్తుడు ఏమని మెచ్చుకుంటాడంటే, ఇదిగో ఆ రెండవ తిమోతి మొదటి అధ్యాయము ఐదో వచనం ఒకసారి చదువుతానండి. రెండవ తిమోతి మొదటి అధ్యాయము ఐదో వచనం. ఆ విశ్వాసం మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యూనికెలోను వసించెను, అది నీ యందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. దేవునికి స్తోత్రములు. తిమోతి లోపల విశ్వాసం ఉంది, తిమోతి తల్లి అయిన యూనికే లోపల విశ్వాసం ఉంది. ఆ అవ్వ అంటే యూనికే తల్లి ఆయన అవ్వ అవ్వ లోప అవ్వ అయిన లోయి లోపల కూడా విశ్వాసం ఉంది, అది నీ యందు కూడా వసిస్తుంది అని మెచ్చుకుంటూ ఉన్నాడు. అంటే విశ్వాసము కలిగిన వ్యక్తి తిమోతి, విశ్వాసపు వారసత్వం కలిగిన వాడు తిమోతి. తన తల్లి విశ్వాస వీరురాలే, తన అమ్మమ్మ కూడా విశ్వాసపు వీరురాలు. లోయి, ఆ అమ్మమ్మ పేరు లోయి, తల్లి పేరు యూనికే. లోయి లోపల ఉంది విశ్వాసము, యూనికే లోపల ఉంది విశ్వాసము, తిమోతి లోపల కూడా ఉంది విశ్వాసము. ప్రియ దేవుని బిడ్డ, మరి ఆ తిమోతి ఇంకా ఎంత మంచి సాక్ష్యాన్ని పొందుకున్నాడు అనే విషయానికి వస్తే ఒక్కసారి ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయము, తిమోతి పత్రిక మూడో అధ్యాయము, తిమోతిని శీఘ్రంగా మీ యొద్దకు పంపుటకు ప్రభువైన యేసునందు నిరీక్షించుతున్నాను. మీ విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడెవడును నా యొద్ద లేడు. అంటే పౌలు దగ్గరున్న తిమోతి ఫిలిప్పీ సంఘస్థుల కొరకు చింతపడుతుందంట. అంతేకాదు, అందరూ తమ సొంత కార్యములను చూసుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడడం లేదు. మీరు మీ సొంత కార్యములను మాత్రమే కాకుండా ఇతరుల కార్యాలు కూడా చూడాలని ప్రభు చెప్తూ ఉన్నాడు. అతని యోగ్యత మీరు ఎరుగుదురు. అతడంటే ఎవరండి? తిమోతి. తిమోతి యోగ్యత మీరు ఎరుగుదురు. తండ్రికి కుమారుడు ఎలాగూ సేవ చేయ చేయును అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేశాను. ఒక తండ్రికి తన కుమారుడు ఏ విధంగా పరిచర్య చేస్తాడో ఆ విధంగా తిమోతి సువార్త పనిలో నాతో కూడా నాకు సహాయం చేస్తుండు, పరిచర్య చేస్తుండు అని వాక్యంలో రాయబడింది. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, తిమోతికి ఎంత మంచి సాక్ష్యం ఉంది. అతడు బాల్యం నుండి లేఖనములను ఎరిగిన వాడు, అతడు విశ్వాస వీరుడు, అంతేకాదు మంచి పేరు పొందినవాడు. తండ్రికి కుమారుడు ఏ విధంగా సేవ చేస్తాడో ఆ విధంగా పౌలు భక్తునికి సేవ చేశాడు. ఫిలిప్పీ సంఘం కొరకు చింతపడుతూ ఉన్నాడు. సొంత కార్యములను మాత్రమే కాకుండా ఇతరుల కార్యాలను కూడా చూస్తూ ఉన్నాడు. ఇంత మంచి సాక్ష్యము తిమోతికి ఉంది. దేవుని బిడ్డ, ఈనాడు నీకు నాకు అలాంటి మంచి సాక్ష్యము ఉండాలి. మంచి పేరు పొందే సంవత్సరంలో మంచి పేరు పొందాల్సిన విధంగా బ్రతుకుమని దేవుడు ప్రేరేపించి వాక్యాన్ని ఇస్తే ఎంతవరకు మనం మంచి పేరుతో బ్రతకగలుగుతున్నాం?
విచ్చలవిడిగా బ్రతికి చెడ్డ పేరు తెచ్చుకోవడం చాలా సులువే. బుక్కవాని తైలంలో చచ్చిన ఈగ పడుట చేత చెడు వాసన కొట్టును అని ఉంది ప్రసంగి గ్రంథంలో. ఒక కుండ నిండా తైలం ఉంటే చచ్చిన ఈగ అందులో పడితే ఏమి లాభము? చెడు వాసన వస్తుంది కదా. అలాగే నీ జీవితం అంతా మంచి పేరు తెచ్చుకొని ఒక చెడు మచ్చ తెచ్చుకోవడం ద్వారా దేవుని దృష్టిలోనూ మానవుల దృష్టిలోనూ నీవు చెడిపోయిన వ్యక్తిగా పిలువబడతావు. నీ ప్రవర్తన చెడగొట్టుకున్నట్టుగా కనబడుతుంది. కనుక దేవుని బిడ్డ, దేవుని వాక్యం తిమోతి గురించి చెప్తుంది. దేవుడు చెప్తూ ఉన్నాడు, పౌలు భక్తుడు చెప్తూ ఉన్నాడు. పౌలు తనకు తాను తిమోతి విషయంలో తిమోతి తనకు తాను చెప్పుకుంటున్నాడు. ఏమని అంటే, ఇదిగో నేను బాల్యం నుండి కూడా లేఖనాలను చదివిన వ్యక్తిని. దేవుని బిడ్డ, లేఖనాలు నీ జీవితాన్ని మార్చేస్తాయి. లేఖనాలను చదివి దాని ప్రకారంగా హెచ్చరింపబడాలి, దాని ప్రకారంగా జీవితాన్ని దిద్దుకోవాలి. దేవుని వాక్యము మనకి ఉదక స్నానం చేపిస్తుంది, మనల్ని శుద్ధీకరిస్తుంది. ఎందుకంటే దేవుని వాక్యము చాకలివాని సబ్బు వంటిది గనుక ఆ యొక్క సబ్బు వంటి వాక్యము చేత నిత్యము మనల్ని మనం కడుక్కుంటూ నిష్కపటమైన జీవితాన్ని జీవిస్తూ మంచి పేరు తెచ్చుకుంటే మరి అలాంటి వారిని బట్టి దేవుడు సంతోషిస్తాడు. గనుక దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, తిమోతి ఏ విధంగా నా కుమారుడవైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనసాక్షి గలవాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనంలో చొప్పున ఈ మంచి పోరాటం పోరాడవలనని వాటిని బట్టి ఈ ఆజ్ఞలను నీకు అప్పగించున్నాను. అట్టి మనసాక్షిని కొందరు త్రోసివేస్తుండ్రంట. ఈ మాట రెండు మొదటి తిమోతి మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో రాయబడింది, పంతొమ్మిదవ వచనంలో. కొంతమంది మరి త్రోసివేస్తా ఉన్నారు. మంచి మనసాక్షిని త్రోసివేసి ఇష్టమున్నట్టుగా జీవించి చెడ్డ పేరు సాతానుకు అప్పగించబడి మరి ఆ విధంగా చెడు జీవితం జీవిస్తూ ఉన్నారు. కానీ అపొస్తలుడైన పౌలు తిమోతికి లెటర్ రాస్తూ ఏమంటుండంటే, ఇదిగో సుఖంగా బ్రతకాలంటే అన్నిటికంటే ముఖ్యంగా నువ్వు రాజుల కొరకు, మనుషుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థనలు చెయ్యి, ఇది మంచిది అని తిమోతికి చెప్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈరోజు తిమోతి యొక్క సాక్ష్యము మనకెంతో ఆదర్శప్రాయంగా ఉంది. ఆయన అపొస్తలుడైన పౌలుతో పరిచర్యలో తిరిగిన వ్యక్తి. అంతేకాదు, తండ్రి గ్రీసు దేశస్థుడైన తల్లి యూదురా, తల్లి వారసత్వాన్ని ఆ యూదుల గాడ్స్ ఓన్ పీపుల్ కదండి యూదులు, ఇస్రాయేలీలు అంటే. గనుక ఆ దేవుని జనాంగంలో నుండి వచ్చినటువంటి తల్లి కనుక ఆ బోధలో, ఆ విశ్వాసపు వారసత్వంలో పెరిగిన తిమోతి ఇంత మంచి సాక్ష్యాన్ని, ఇంత మంచి పేరును తెచ్చుకున్నాడు. గనుక దేవుని బిడ్డలారా, మనం మంచి సాక్ష్యము, మంచి పేరు పొందుకోవాలి. అవసరమైతే అవకాశం వచ్చినప్పుడల్లా పరిచర్య చేయాలి. తిమోతి పౌలు భక్తునికి పరిచర్య చేసిందట. ఎలాగో పరిచర్య? ఒక తండ్రికి కుమారుడు ఎలాగో పరిచర్య చేస్తాడో అలాగూ తిమోతి చేసిందట. సంఘం కొరకు చింతపడతా ఉన్నాడు. గనుక దేవుని కార్యాల కొరకు చింతపడాలి, దేవుని కార్యాల కొరకు ఆశ ఆసక్తి కలిగి ఉండాలి, దేవుని వాక్యానుసారంగా జీవితాలు దిద్దుకోవాలి. అట్టి కృపను దేవుడు మనందరికీ దయచేయాలని కోరుతూ నేను ఈ మాటలు ముగిస్తున్నా. దేవునికి స్తోత్రం. తిమోతి మరి మంచి పేరు పొందినవాడు. మంచి పేరు పొందినాడు అని అంటే అర్థం ఏంటంటే మంచి ప్రవర్తన కలిగిన వాడు అని అర్థం. గనక మంచి ప్రవర్తనతో, మంచి పేరుతో మనం జీవించాల్సిన వారమై ఉంటున్నాము. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. వాగ్దాన వాక్యం చదువుతానండి. యెషయా గ్రంథం మూడు పది, మీకు మూడు పది మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము. దేవుని వాగ్దానం అండి, మీకు మేలు కలుగునని నీతిమంతులతో దేవుడు చెప్తాడు. విచ్చలవిడిగా భక్తి లేకుండా, భయము లేకుండా, భక్తి లేకుండా విచ్చలవిడిగా జీవించే వారికి నీకు మేలు కలుగుద్ది అని దేవుడు ఏం చెప్పట్లేదు. కానీ నీతిమంతులతో చెప్పుమని దేవుడు చెప్తుంది. నీతిమంతులు అంటే ఎవరండి? ప్రభు రక్తంలో కడగబడిన వారే నీతిమంతులు. ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్న మనకు మేలు కలుగునని ప్రభు చెప్తూ ఉన్నాడు. అటు కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మా దయగలిగిన ప్రభా, పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. మరి తిమోతి గురించి ఈరోజు మేము ధ్యానించుకున్నాం. తిమోతి తల్లి యూదురాలు, తండ్రి గ్రీసు దేశస్థుడు. అవ్వ కూడా నాయన మరి విశ్వాసపు వారసత్వం కలిగిన వ్యక్తి. అయితే తిమోతి కూడా అదే వారసత్వాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అతడు శిష్యుడుగా ఉన్నాడు, మంచి పేరు తెచ్చుకున్నాడు, విశ్వాసం కలిగిన వాడుగా ఉన్నాడు, బాల్యం నుండి లేఖనములు ఎరిగిన వ్యక్తిగా ఉన్నాడు, పెద్దల హస్త నిక్షేపణ ద్వారా కృపావరములు పొందుకున్నాడు.
ఒక తండ్రికి కుమారుడు పరిచర్య చేసినట్టుగా పౌలు భక్తునికి సువార్త పనిలో పరిచర్య చేశాడు. అవును ప్రభా, ఎంత మంచి వ్యక్తిత్వం ఉన్న తిమోతి గురించి మేము ఈరోజు ధ్యానించుకున్నాం కనుక మా జీవితంలో తిమోతికున్న మంచి లక్షణాలను మేము కూడా అన్వయించుకొని బ్రతుకుటకు సహాయము చేయమని, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి సహాయము చేయమని యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్.